హలో, ఈరోజు మళ్ళీ లంచ్ బాక్స్ రెసిపీ చేయబోతున్నాం. మిల్ మేకర్తో సింపుల్ రైస్ అనమాట. మార్నింగ్ మీకు ఈజీగా చేసేసుకోవచ్చు, 10 మినిట్స్లో అయిపోతుంది. బాస్మతి రైస్ అయినా సోనా మసూరి రైస్ అయినా ఏదైనా మీరు వాడొచ్చు. ఆల్రెడీ ఉడికించుకున్న అన్నం అనమాట. పొయ్యి మీద ఒక ప్యాన్ పెట్టాను. ఇందులో కొంచెం ఆయిల్ వేసుకోండి, కాస్త పసుపు, కొద్దిగా కారం, కొంచెం ధనియాల పొడి, కొద్దిగా గరం మసాలా, కొంచెం ఉప్పు. ఏవైనా ఎక్కువ వేయకండి, అన్నీ కొంచెం కొంచెమే వేయండి. పిల్లల కోసం చేస్తున్నాం కాబట్టి మళ్ళీ ఘాట్ ఎక్కువైతే బాగుండదు. ఇవన్నీ నూనెలో కొంచెం ఇలా వేగిన తర్వాత ఇందులో ముందుగానే నేను నానబెట్టి పెట్టుకున్న meal maker వేసేస్తున్నాను. వేసి కలిపేయండి. ఈ మసాలాలో మిల్ మేకర్ని ఇలా వేయించుకోవాలన్నమాట. భలే రుచిగా ఉంటుంది. చిన్న మంటలో మెల్లిగా వేయించుకోవాలి. ఆల్రెడీ నాని ఉంటుంది, సాఫ్ట్గా ఉంటుంది. సో మసాలాలన్నీ మంచిగా పట్టుకుంటుంది అనమాట. ఆ పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోవాలి. దీన్ని ఇటు వేరే స్టవ్ మీదకి షిఫ్ట్ చేసేసి కొంచెం చిన్న మంటలో ఇది ఇక్కడ వేగుతూ ఉంటుంది. ఇప్పుడు ఇంకొక ప్యాన్ పెట్టుకోండి. ఇక్కడ కడాయి అయినా సరే, ప్యాన్ అయినా సరే, ఇలా వోక్ అయినా సరే పెట్టుకొని ఆయిల్ వేసుకోండి. మనం తీసుకున్న అన్నంకి తగ్గట్టు పచ్చిమిర్చి, ఉల్లిపాయ వేసి కాస్త వేగండి. పచ్చిమిర్చి ఉల్లిపాయ వేగేటప్పుడే ఉప్పు వేసుకోండి. ఇప్పుడు ఇందులో సన్నగా తరిగి పెట్టుకున్న క్యారెట్ వేసుకోండి అండ్ క్యాప్సికమ్. మీకు ఇష్టం ఉంటే బీన్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఉల్లిపాయలు, క్యాప్సికమ్ మంచిగా వేగాయి. అలాగే ఇక్కడ సోయా కూడా చక్కగా డ్రై అయిపోయింది. మసాలాలన్నీ పట్టించుకొని బాగుంటుంది అనమాట. ఇది ఆఫ్ చేసేస్తున్నా స్టవ్. ఇప్పుడు ఇందులో మనం ముందుగానే ఉడికించి పెట్టుకున్న బాస్మతి రైస్ వేసేసుకోండి. కొంచెం గ్రీన్ చిల్లీ సాస్, కొంచెం వెనిగర్, ఎక్కువ వేయొద్దు. రెడ్ చిల్లీ సాస్, మిరియాల పొడి, అరోమాటిక్ పౌడర్, ఇది మనకి దొరుకుతుంది, ఒకసారి తెచ్చిపెట్టుకుంటే చాలా వాటికి యూజ్ అవుతుంది. ఇవన్నీ వేసేసి ఒకసారి బాగా మిక్స్ చేయండి. ఇలా మొత్తం మిక్స్ అయిపోవాలి. మళ్ళీ రైస్ బాగా వేడెక్కాలి. అయిపోయింది, అంతే. రండి వడ్డించుకోవడమే. ఇప్పుడు రైస్ని బౌల్లో వేయండి. ఇలాంటి ఫ్రైడ్ రైసెస్ ఏంటంటే చేసినప్పుడు ఎంత టేస్టీగా ఉంటాయో చల్లగా అయిన తర్వాత కూడా అంతే టేస్టీగా ఉంటాయి. ముఖ్యంగా లంచ్ బాక్సెస్కి మంచిగా అనిపిస్తుంది అనమాట. చల్లవి తిన్నాము అనే ఫీల్ లేకుండా. ఇప్పుడు పైనుండి meal maker యాడ్ చేసుకోవడమే. ఇలాంటి సింపుల్ లంచ్ బాక్స్ రెసిపీస్ ఇంకెన్నో చేద్దాం. ఫస్ట్ ఇది మీరు ట్రై చేయండి, మీకు నచ్చుతుంది. మళ్ళీ ఇంకొక రెసిపీతో కలుసుకుందాం. Take care, bye.